సింగరేణి సంస్థ కార్మికుల సంక్షేమం, ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ తెలిపారు. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియం పక్కన గల సిఈఆర్ క్లబ్లో మంగళవారం సాయంత్రం ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ నూతన వ్యాయామశాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సింగరేణి సంస్థ కార్మికుల సంక్షేమం, వైద్య ఆరోగ్యం కోసం నిధులను వెచ్చిస్తూ ఖర్చు చేస్తుందని తెలిపారు. అందులో భాగంగానే సుమారు ఏడు లక్షల వ్యయంతో అధునాతన జిఎం ఐటమ్స్ యంత్రాలతో నూతన జిమ్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ అవకాశాన్ని ఉద్యోగులు తప్పక వినియోగించుకొని చక్కటి ఆరోగ్యం పెంపొందించుకోవాలని జీఎం కోరారు.
సింగరేణి సంస్థ ఎప్పుడు ఉద్యోగస్తుల ఆరోగ్యాన్ని కాపాడంలో ఎప్పుడు ముందుంటుంది. ముఖ్యంగా చాలా చక్కగా గ్రౌండ్స్ మెయింటైన్ చేయడం, తర్వాత వ్యాయామశాలలు ఎంప్లాయీస్ కను ఎంప్లాయీస్ కోరిక మేరకు ఇప్పుడున్న ప్రజెంట్ టెక్నాలజీకి అనుగుణంగా వ్యాయామశాల కూడా సంస్థ మెయింటైన్ చేస్తుంది. దాంట్లో భాగంగా ఆర్జీవన్ ఏరియాలో ఇంతకుముందు సిఆర్ క్లబ్లో ఉన్నటువంటి వ్యాయామశాల జిమ్నాజియం పాతవైపోయి ఉండే కాబట్టి దాని ప్లేస్లో రూమ్లు చాలా ఆధుకరించి ఆధునీకరించి వాటిని కొంత సరిచేస్తూ కొత్త వాటిని కూడా సుమారు ఏడు పాయింట్ ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో నేడు ఇక్కడ జిమ్నాజియంను మనము ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి లక్ష్మణ్ గారు ఏజిఎం పర్సనల్, ఆర్ఎల్ పోషన్ గారు బ్రాంచ్ సెక్రటరీ, రామ్మోహన్ గారు ఎస్ఓ జిఎం, అట్లాగే నాగేశ్వరరావు గారు ఇతర అధికారులు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన క్రీడాకారులు మరియు ఈ వ్యాయామశాలను రోజూ వాడుకుంటూ దీన్ని దీని శోభను మెయింటైన్ చేయడానికి ముందున్నటువంటి అందరికీ రియల్గా చాలా శుభాకాంక్షలు. ఎందుకంటే ఇంత చక్కగా బహుశా ఇలాంటి ఫెసిలిటీ ఉన్నటువంటి వ్యాయామశాలలో కనుక హైదరాబాద్ లాంటి ప్లేస్లో కనుక మనం చేయాలంటే మంత్లీ వాళ్ళు not less than three to four thousand rupees charge చేస్తారు. అది బేసిక్ జస్ట్ స్టార్టింగ్ అమౌంట్. కొన్ని కొన్నిట్లో ఇంతకంటే ఎక్కువ కూడా ఛార్జ్ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ కాలనీ ముఖ్యంగా ఏంటంటే ఈ సిఆర్ క్లబ్ స్పెషాలిటీ ఏంటంటే కాలనీ మధ్యలో ఉంటుంది. ఏ చిన్న ఫంక్షన్ పెట్టినా కానీ చాలామంది వచ్చేస్తారు. కాబట్టి ఈ జిమ్నాజియంను అందరూ వాడుకొని ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్ విచ్చేసి వన్నె తెచ్చినటువంటి పెద్దని ప్రకాష్ గారికి కూడా నా తరఫున మరియు సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో S O two G M Rammohan, personnel A G M Lakshminarayana, A I T U C branch secretary Arelli Posham, పదకొండు ముప్పై ఒకటో డివిజన్ కార్పొరేటర్లు Peddelli Tejaswini Prakash, Addala Swaroopa Ramaswamy, civil A G M Nageswararao, senior P O Bangaru Sarangapani, Rajam Prabhakar, sports supervisor Ramesh, sports coordinator Rajaiah, Satyanarayana, John Kennedy, Pasha, ఇతర అధికారులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.